కొంచెముగా దైవాత్మను కలిగి ఉన్నానా, లేకపోతే కనీసం ఒక 60% అన్నా కలిగి ఉన్నానా? అయితే 60% ఫలితాలు నీ దగ్గర ఉంటాయి. 80% కలిగి ఉన్నావా? అయితే 80% ఫలితాలు నీ దగ్గర ఉంటాయి. అంతేకాదు, నువ్వు నింపబడే కొద్దీ నింపబడే కొద్దీ ఎలా వచ్చింది పవర్ అంటే, నీ ప్రభావం ఇతరులకు కూడా పాస్ అయింది. ఆ పవర్ ఎలా పనిచేసేదంటే, నీతో సహవాసం చేసేవాళ్ళు, సహజీవనం చేసేవాళ్ళు కూడా మండించబడతా ఉంటారు. నువ్వే 25% ఉంటే ఇక నీ సహవాసానికి వచ్చేవాడు ఇక 5% ఉంటాడు. స్తోత్రం. అర్థమైంది నేను చెప్పింది? అందరికీ ఉపయోగపడింది. అందుకే ఈ రహస్యాన్ని ఎరిగి నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని అడగటం కదా, అన్నిటినీ సాధించి పెట్టేది పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మను దేవుణ్ణి అడిగి పొందగలరు మీరు. అడగండి, అడగండి, వెతకండి, దేవుని తలుపు తట్టండి, ఇస్తాడు. నింపమని అడగండి, శక్తితో నింపమని అడగండి, బలముతో నింపమని అడగండి, ఆత్మవశుని చేయమని అడగండి, ఆత్మ పూర్ణుని ఆత్మ పూర్ణాలని చేయమని అడగండి. ఏమండి, ఇక లాస్ట్ మాట, మీకు నిరీక్షణ కోసం నమ్మకం కోసం నిలబడ్డా కూడా. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ మనం దేవుణ్ణి అడుగుతాం, దేవుడు తన ఆత్మనిస్తాడు. ఏ స్థాయిలో ఇచ్చాడో ఆ స్థాయిలోనే మన దగ్గర ఆత్మీయ ఫలితాలు ఉంటాయి. ఓకే, కొంతమంది ఏ రేంజ్కి వెళ్ళిపోతారంటే వాళ్ళు 25% నుంచి 50%, 70% వెళ్ళిపోయి ఆత్మవశులైపోయి ఇతరులను ప్రభావితం చేసి సేవకులు కూడా అవుతారు, సేవకురాళ్ళు కూడా అవుతారు. స్తోత్రం, బాగుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం మండి ఇతరులను కూడా మండించడం మొదలుపెట్టి దేవుని పనిలోనికి ఎంటర్ అయిన తర్వాత మనం నింపుకున్న శక్తి తరుగుతూ ఉంటుంది. అది గుర్తించి మళ్ళా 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 ఆ శక్తితో నింపబడాలి. ఇది మీకు అర్థమైతే ధన్యులే. పరిశుద్ధాత్మ అనుగ్రహించే శక్తి కొంచెముగా ఉన్న శక్తిని రెట్టింపు చేసుకునే విషయంలో మనం మెలకువ కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు ఏ స్థాయిలో నింపబడతావు ఆ స్థాయిలో ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉండగలుగుతావు. అలాంటి ఫలితాలు నీ నుంచి వస్తాయి. ఇప్పుడు నువ్వు అలాంటి పరిస్థితుల్లో లేకుండా ఒక 50% ఆత్మీయుడిగా ఉండి, ఆత్మీయురాలుగా ఉండి, ఒక 50% శరీర సంబంధిగా ఉన్నావు అంటే నువ్వు అంత మేరకే నింపబడి ఉన్నావని అర్థమైందని నీకు చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, రైట్. అంటే నువ్వు ఇంకా నింపబడటానికి మళ్ళా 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 దేవుణ్ణి నువ్వు అడగాలి. ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఎవరినైనా ఏదైనా మనం అడగటానికి ప్రయత్నిస్తే మనం అడిగే దాని విషయంలో ముందు మనకి ఆశ ఉండాలి. ఇప్పుడు నేను ఇంతసేటు లబో దిబో లబో దిబో కొట్టుకున్నా కదా, మొత్తుకున్నా కదా, మీరు కూడా బాగా ఏదో ఆసక్తి ఉన్నట్టు బిల్డప్ ఇచ్చి వింటున్నారు కదా, అటుపెట్టి మొఖం వింటున్నారు కదా. నాకు తెలుసు మీలో ఎంతమందికి ఆశ ఉంటుందో, ఆసక్తి ఉంటుందో, ఎంతమంది ఇక్కడే దులిపేసిపోతారో కూడా అంచనా వేయగలుగుతాను నేను ఫేసులు చూసి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, సంతోషంగా చెప్పండి. అయిపోయింది కోటం. అడగాలంటే ముందు ఆశ ఉండాలి కదండి. అదే ఏదన్నా కోటి రూపాయలు డబ్బులు వచ్చేవారం అనుకో, ప్రభువా అయ్యా ఓ అబ్బా ఏమి లేదు, రోజుకు 100 సార్లు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయండి, నెల రోజులకి మీ కోటి రూపాయలు ఇస్తానని ఎవడన్నా చెప్పాడు అనుకో, వీళ్ళకి ఇంటికి కూడా రారు, ప్రార్థన తోటలోనే ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇంటికి కూడా ప్రార్థన తోటలోనే ఉంటారు, ఇక అక్కడే ఉంటారు. కాకపోతే ఇంటికి వచ్చి పోయండి భలేదానివే, గంటలు తగ్గుతాయి రాలి ఉంటారు, ఇక్కడే ఉంటారు. అంటే భౌతికమైన ఫలాల కోసం మనం అంతగా ఆశగా వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాం. మరి భౌతికమైన ఆత్మీయమైన ఫలాలను అందించే పరిశుద్ధాత్మని ఎందుకు అడగం మనం? ఆత్మ నింపుమా. యేసు ప్రభులాగా దుర్మార్గుల్ని క్షమించగలిగాడంటే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. ఎవరు? స్టెఫన్ హోలీ స్పిరిట్తో, పరిశుద్ధాత్మతో నిండిన వాడై నింపబడ్డాడు. అందుకే అంత అద్భుతమైనటువంటి ఫలాన్ని చూపించాడు అక్కడ. నీ వల్ల నా వల్ల కాదు అంటే అంతగా నింపబడ్డాడు. వాళ్ళు ఈ సూత్రాన్ని గుర్తుపట్టారు. అందుకే వాళ్ళు సమయమందును అసమయమందును దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. అన్ని కార్యాలను సాధించి పెట్టేది దేవుని ఆత్మశక్తి. ఆ శక్తిని నింపమని నిరంతరం అడుగుతూ ఉంటారు. ఆ శక్తితో నింపబడితే ఎవరు సత్యబోధకులో ఎవరు దుర్బోధకులో మనకే అర్థమైంది. మనిషిని చూస్తేనే అర్థమైపోయింది. ఆ మనిషి నోట్లో నుంచి వాక్యం వెల్లడుతూ అవుతుంటేనే ఇది పరిశుద్ధాత్మ స్వరం, ఇతను పరిశుద్ధాత్మ సంబంధి లేదా ఇతను దుర్బోధకుడు అనేది వివేచించగలుగుతారు. ఆత్మశక్తి వల్లనే జరిగింది. సంభవింపబోయే సంగతులు ముందే తెలుస్తాయి. ఆత్మశక్తి వల్లనే జరిగిద్ది. చూపిస్తాడు దేవుడు. పరిశుద్ధాత్మ వలన జరిగే కార్యాలండి.
ఆత్మీయ విషయంలో బలంగా ఉండగలుగుతారు. అంతేకాదు వారి మాట శక్తివంతమై ఉంటుంది. ఇంకా ఆత్మ పూర్ణైన వారి ద్వారా భౌతికంగా కూడా కార్యాలు జరుగుతాయి. వారు తాకినప్పుడు రోగులు స్వస్థత పొందుతారు. వారు అడుగుపెట్టిన ప్రదేశాలు ఆశీర్వదించబడతాయి. వారు మాట్లాడిన వ్యక్తులు శక్తి పొందుతారు, చైతన్యం పొందుతారు. అలా పరిశుద్ధాత్మతో నింపబడిన చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ తన తోటి సహోద్యోగితో జస్ట్ యాడికి వెళ్ళావంటే నేను ఇట్లా ప్రార్థనకి వెళ్ళొచ్చానని నాలుగు ముక్కలు చెప్తే ఆ కూర్చున్నాడు సీట్లోంచి లేచిపోయి మారు మనసు పొందుతాడు. అంటే వారి మాట శక్తివంతమై ఉంటుంది. సుదీర్ఘ ప్రసంగాలు అక్కర్లా, జస్ట్ పలకరింపు చాలు, అవతల వ్యక్తి మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా ఎందులో ఉంది? దేవుడు అనుగ్రహించేటువంటి ఆ శక్తి, పరిశుద్ధాత్మ శక్తిలో. అది ఎలా దొరుకుతుంది మనకి? దేవుణ్ణి అడుగుట ద్వారా పొందగలం. అడగాలంటే ఏం ఉండాలి మనకి? అలాంటి ఆశ ఉన్నోళ్ళు నేను చెప్పే పనిలే, మందిరంలో వదిలిపెట్టరు, తోటను వదిలిపెట్టరు. ఏ కొంచెం ఖాళీ దొరికినా సరే బైబిల్ తీసుకొని ఆడుకో ఏడుకో వచ్చి మోకాళ్ళు వేసి కూర్చుంటారు. దేవా నాకు కృప నీవు, శక్తి నీవు. నేను దైవ సేవకు రావడానికి ముందు దేవుని సన్నిధిని విపరీతంగా కనిపెట్టుకోవటానికి, ఆయన సన్నిధిని వెతకటానికి, ఆత్మతో నింపబడటానికి దేవుడు రేపి నన్ను తీసుకెళ్ళి పదే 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 దేవుని పాదాల దగ్గరికే తీసుకెళ్ళాడు. నేను పదే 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 అలాంటి ఏకాంతపు అనుభవాలకి వెళ్ళిపోతా ఉన్నప్పుడు చూసేవాళ్ళు అనుకున్నారు, చక్కగా ఊళ్ళో ఏదో పనులు చేయకుండా పరిచర్య చేయకుండా పోయి దేవుని పాదాల దగ్గర కూర్చుంటానని పోయి ఆడు కూర్చుంటున్నాడు ఏందని. ఊళ్ళో తిరిగి ఆత్మల్ని రక్షించాలి అని ఊళ్ళో తిరిగిన వాళ్ళు రక్షించలేదు ఆత్మల్ని. వాళ్ళు కొద్దో గొప్ప చేయగలిగారేమో, అంటే ఎవరు నెగతాలు చేయట్లేదు నేను. కానీ దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను, దేవుని పాదాలను ఆశ్రయించాను, ఆ శక్తి పొందుకున్నాను. దేవుని కృపను బట్టి విస్తారమైన ఆత్మలు రక్షించబడటానికి దేవుడు కార్యం చేశాడు. అంటే దేవుని శక్తి లేకుండా జనాల్లో తిరిగిన ప్రయోజనం లేదు. లెగిస్తే పొద్దుస్తమానం జనాలు జనాలు జనాల దగ్గర వాళ్ళతో గడిపితే ఏం ప్రయోజనం? జనములను ప్రభావితం చేయునట్లు దేవుని శక్తితో నింపబడాలని తెలుసుకున్నాను. ఆయన పాదాల దగ్గర కూర్చున్న నా కార్యాలు జరిగినాయి. మీ అందరికీ చెప్తున్నా, మీలో నిజంగా ఆత్మ సంబంధంగా బతకాలనుకునే వాళ్ళు, ఆత్మ సంబంధాలుగా ఉండాలనుకునే వాళ్ళు, ఆత్మీయంగా బలాభివృద్ధి పొంది అనేక మందికి దీవెనకరంగా ఉండాలనుకునే వాళ్ళకి దారి ఇది. లే ఇంకా చాలు.
అసలు వాన పడుతుంటే ఎంతమంది వచ్చారు ఏందండి, నాకు ఆశ్చర్యంగా ఉంది ఇప్పటికే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుభ్రంగా కొట్టొచ్చు కదా. దేవుని కృప, పరిశుద్ధాత్మ నడిపింపులో మీరున్నారు. ఇంకా శక్తితో నింపబడాలి. పనికి మాలిన వాటన్నిటినీ జయించేటట్టు మనం ఇంకా శక్తితో నింపబడాలి. నోటి మాటల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి కావాల్సిన శక్తితో నింపబడాలి. శరీర క్రియలను అధిగమించడానికి కావలసిన శక్తితో నింపబడాలి. తుచ్చమైన అభిలాషల్ని జయించడానికి కావలసిన శక్తితో నింపబడాలి. తమ్ముడా, చెల్లి, చాలాసార్లు నీకు డౌట్ వచ్చింది కదా, నేను అసలు ఆత్మ సంబంధినేనా? అసలు ఆత్మ సంబంధి నాలాగే ఉంటారా? అసలు నేనేంది ఇలా అనే ప్రశ్న నీకు పుడితే దానికి సమాధానం, నువ్వు ఆత్మ సంబంధివే కానీ కొంచెముగా దేవుని శక్తి పొందుకుని ఉన్నావు. నీకు ఇంకా ఎక్కువ కావాలి. అప్పుడే నువ్వు పోరాడే వాటన్నిటిలో జయం పొందగలుగుతావు. నీకు ఇష్టం లేని వాటన్నిటి నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. నీకు అదనపు శక్తి కావాలి. నీకున్న బలము చాలదు. పసివాడు వాడుకున్న వెయిట్ మాత్రమే, వాడుకున్న స్థాయిలో మాత్రమే పని చేయగలుగుతాడు, ఆలోచించగలుగుతాడు, బరువు మోయగలుగుతాడు. పెద్దవాడు ఇంకా ఎక్కువ చేయగలుగుతాడు. వారి శక్తిని బట్టి వారు పని చేసినట్టు, ఆలోచించినట్టు మన శక్తిని బట్టి మనం ప్రవర్తిస్తాం. ఈరోజు నీ లోపం నీకు అర్థమైంది. కొంచెముగా దేవుని ఆత్మ పొందుకొని ఉన్నావు. నువ్వు ఇంకా ఎక్కువగా ఆత్మతో నింపబడాలి. నింపబడుతూ ఆత్మ పూర్ణుడివి, ఆత్మ పూర్ణురాలివి కావాలి. తండ్రి తన అడుగు వారికి ఎంతో నిశ్చయముగా ఇస్తాడు. మంచి ఈవి అయిన పరిశుద్ధాత్మను మరి నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్లో వినేవాళ్ళు, తర్వాత వినేవాళ్ళు కూడా దయచేసి ఈ అంశాన్ని తీవ్రంగా తీసుకొని ప్రయత్నించండి, ప్రార్థించండి, ఆశగా దేవుని సన్నిధిని వెతకండి, అడగండి, దేవుని తలుపు తట్టండి. దేవుడు నీకు ఆ బలాన్ని ఇస్తాడు, ఆ శక్తిని ఇస్తాడు, పరిశుద్ధ ఆత్మనిస్తాడు. ఆత్మ ఒక్కడు నీతో ఉంటే చాలు, ఆత్మశక్తి నీకుంటే చాలు, నువ్వు సాధించలేని కార్యం అంటూ ఏది లేదా. నేను చెప్తాను ఒక్క మాట, నువ్వు ఒక నక్షత్రంగా ప్రకాశిస్తావు, నువ్వు ఒక రియల్ స్టార్ అవుతావు. సినిమా వాళ్ళు స్టార్లను పెట్టుకుంటారు, అంతా ఫేక్ స్టార్స్ వాళ్ళు. సినిమా స్టార్స్ ఫేక్ స్టార్స్, అది రియల్ కాదు. నిజ జీవితంలో అంతా బుస్సులే. కానీ నిజం రియల్ స్టార్ ఎవరో తెలుసా? 10 జీవితాలను రక్షణలోకి నడిపించి, 10 కుటుంబాలను కట్టి, 10 మంది భయంకరమైన జీవితాల్లోంచి వ్యక్తులను మార్చి వారి కుటుంబాలను వెలిగిస్తారు చూడు, వాళ్ళు రియల్ స్టార్స్, నిజ నక్షత్రాలు. నీ వల్ల 10 మంది వ్యక్తులు వారి చెడిపోయిన జీవితం నుంచి మళ్ళుకున్నారు అంటే నువ్వు వారికి నక్షత్రానివే. నీ వల్ల 10 మంది జీవితాలు రక్షించబడ్డాయి, 10 ఆత్మలు మారు మనసు పొందాయి, జీవంగల దేవుని తట్టు తిప్పబడ్డాయంటే నువ్వు రియల్ స్టార్, నిజమైన నక్షత్రం నువ్వు. ఇప్పటికే నీ వల్ల 10 మంది బాగుపడుంటే నువ్వు నిజంగా ఇప్పుడు నక్షత్రానివే.
మరికొంతమందిని రక్షించినట్లు నీ వెలుగు ఇంకా ప్రకాశించాలి. అదే జరుగునుగాక, అదే జరుగునుగాక, అదే జరుగునుగాక, అదే జరుగునుగాక యేసునామం. మన ద్వారా ఇంకా అనేక మంది వెలిగించబడినట్లు, మన ద్వారా ఇంకా అనేక మంది ప్రకాశించున్నట్లు, మన ద్వారా ఇంకా అనేక మంది దేవుని ప్రభావాన్ని అనుభవించున్నట్లు, మన ద్వారా ఇంకా అనేక ఆత్మలు రక్షించబడినట్లు, మన ద్వారా ఇంకా అనేక కుటుంబాలు కట్టబడినట్లు, అనేక బ్రతుకులు బాగు చేయబడినట్లు, ఇంకా మన ద్వారా అనేక మంది అన్యజనుల కన్నులు తెరవబడినట్లు దేవుడు తన శక్తితో మనల్ని నింపునుగాక, తన ఆత్మతో మనల్ని నింపునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఓ 10% 20% కాదు, ఓ తలంత మునుగునంత 100% దేవుడు మనల్ని తన శక్తితో నింపునుగాక, తన బలమిచ్చునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.